దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
హరోం హర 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 విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ కాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ నమః.
తాన్ యజ్ఞస్య మాయయా సర్వాన్ వేజామహే శకటస్య శవస్య మూర్ధాచ వ్యష్టేయస్యాంచాయనస్యాన్ పదయే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ.
సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ప్రాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాభిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఆది అంతము లేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని జనావళి కోసం అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని అందించిన ఈ మహాశివరాత్రి కథ ఇక్కడ అద్వితీయంగా రూపకల్పన చేశారు ఈ అమరేశ్వర దేవాలయ కోష్టములో. ఒకసారి బ్రహ్మ విష్ణువు తాను గొప్పంటే తాను గొప్ప అనుకున్నటువంటి సందర్భంలో ఆది అంతం లేకుండా ఆ యొక్క లింగాకృతి ఏర్పడింది. దీని యొక్క ఆదిని అంతాన్ని ఎవరైతే కనుక్కొని వస్తారో వాళ్లే గొప్ప అని చెప్పడం జరిగింది. వెంటనే విష్ణుమూర్తి వరాహ స్వరూపంలో భూమిని తవ్వుతూ వెళ్ళి కనుగొనలేక ఖిన్నుడై వచ్చేశాడు. బ్రహ్మ మాత్రం హంస స్వరూపంలో పైకి వెళ్ళాడు. పైకి వెళ్తే పైనుంచి ఒక పుష్పం రాలుతూ ఉంటే దాన్ని ఆధారంగా చేసుకొని నేను ఆదిని అంతాన్ని చూశాను అని చెప్పవలసింది అని చెప్పేసి అబద్ధం ఆడవలసింది అని చెప్తే ఆ మొగలి పువ్వు సరే అన్నది. తీరా ఆయన కిందకు వచ్చేసరికి అక్కడ ఆ పువ్వు దానికి సాక్షిభూతంగా చెప్పేసరికల్లా పరమేశ్వరుడు లింగ రూపంలో నుంచి బయటికి వచ్చాడు. మీరు అబద్ధం ఆడావు కాబట్టి నీకు పూజకు అర్హత లేదు అన్నాడు. బ్రహ్మదేవుడిని మాత్రం నీకు దేవాలయం అనేది ఎక్కువగా ఉండదు, ఏదో ఒక చోట మాత్రమే ఉంటుంది అన్నాడు.
ఆ యొక్క అద్వితీయమైనటువంటి కథే ఈ యొక్క ఆది అంతము లేని పరమాత్మ తన స్వరూపాన్ని తానే సృష్టించుకొని మాఘకృష్ణ చతుర్దశి నాటి అర్ధరాత్రి మహాదేవుడు లింగ స్వరూపంలో ఉద్భవించిన అద్వితీయమైనటువంటి గొప్ప విశేషకరమైనటువంటి కథ. మనం మహాశివరాత్రి పర్వదినాన ఈ కథను తలుచుకున్నా, ఈ కథను విన్నా అద్వితీయమైనటువంటి ఐశ్వర్యంతో పాటుగా మోక్షప్రదమైనటువంటి జీవితాన్ని ఆశుశోషుడైనటువంటి పరమేశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే శివరాత్రి నాడు శివ శివానరా చింతలు తొలుగునురా అన్నారు. చింతలు తొలగించే కథ ఇది. ఈ యొక్క కథను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈ అమరేశ్వర ఆలయంలో కోష్టములలో ఉన్నటువంటి ఈ యొక్క అద్వితీయమైనటువంటి సుందరాకృతి కలిగినటువంటి ఆ స్వామి యొక్క విగ్రహాన్ని మనమంతా చూస్తూ మనసారా పరమేశ్వరుని హృదయంలో తలుచుకొని హరహర మహాదేవ శంభో శంకర అని తరిద్దామా మరి. వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కష్ణే చ ముక్తావళీం గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ఓం శ్రీ వాసుదేవాయ మంగళం. అమరావతి దివ్యక్షేత్రంలో కోష్టముల పై భాగంలో అమ్మవారికి చేరువలో ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి సుందరమైనటువంటి విగ్రహ స్వరూపం వేణుగోపాల స్వామివారు. ఇక్కడ క్షేత్ర పాలకుడుగా చెప్పబడ్డప్పటికీ సహజసిద్ధంగా క్షేత్రపాలకుడుగా కాలభైరవుణ్ణి చెప్పడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో నిర్మాణం చేశారు. అద్వితీయమైనటువంటి ప్రభావం. సంతానం లేనటువంటి వాళ్ళు ఈ స్వామిని కనుక నమస్కారం చేసి సంతాన గోపాల మంత్రాన్ని అధ్యయనం చేస్తే సంతానేచ్ఛ సిద్ధించడానికి స్వామివారు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడని శాస్త్ర సమ్మతమైన విషయం అన్నమాట. వేణుగోపాల స్వామివారు అద్వితీయం సుందరాకృతిలో మనకి కనిపిస్తూ ఉన్నాడు. అమోఘము, అద్వితీయము, ఆనందము అయినటువంటి ఈ విగ్రహాన్ని ఒక్కసారి కనులారా వీక్షించిన చాలు జన్మ ధన్యమై తీరుతుంది సుమా.
హర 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 మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భావయే కుక్కుటధ్వజం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్యవంతమైన విగ్రహ స్వరూపం. సంతానేచ్ఛకు కుజదోష ప్రభావాన్ని నుంచి బయటపడటానికి అమరేశ్వరాలయ ప్రాంగణంలోని మొదటి ప్రాకారంలో ఈ స్వామివారు మన్ని అనుక్షణం కూడా రక్షిస్తూ ఉన్నాడు. ఈ స్వామిని హే స్వామినాథ కరుణాకర దీనబంధో అంటేనే చాలు, వెంటనే ఆ ఏమిటి నాయనా అంటాడు. మనకున్న కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడు. వివాహం కాక ఆలస్యమైతున్నటువంటి వాళ్ళు ఈ స్వామిని దర్శించి స్వామి అనుగ్రహించవలసింది అంటూ హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సుముఖ పద్మజ పద్మబంధో అంటూ శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ అని చెప్పేసి కోరుకుంటేనే చాలు, సర్వ విధములైనటువంటి కోరికల్ని నెరవేర్చేటువంటి వాడు షణ్ముఖ ప్రియుడైనటువంటి కుమారస్వామివారు. అందుకే ఇక్కడ షణ్ముఖాకృతిలో స్వామివారు ఇక్కడ మనకు గోచరిస్తున్నాడు. షణ్ముఖ ప్రియుడైనటువంటి కుమారస్వామి వారికి నమస్కారం చేసుకొని శక్తిహస్త విరూపాక్షం శిఖివాహనం అంటూ ఆ స్వామిని మనసారా స్మరించి తరిద్దామా మరి. కాలభైరవ స్వామి యొక్క దివ్యవంతమైన విగ్రహ స్వరూపం. సహజసిద్ధంగా శివాలయాల్లో కాలభైరవుడే క్షేత్రపాలకుడుగా చెప్పబడ్డప్పటికీ పై ప్రాకారంలో వేణుగోపాల స్వామి ఉండటం చేత ఆయన కూడాను అందరినీ రక్షిస్తూ ఉంటాడు కాబట్టి శివకేశవులకు తేడా లేదు అన్న ఉద్దేశంతో వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయాన్ని కూడా అక్కడ నిర్మించారు. ఇక్కడ క్షేత్రపాలకుడుగా స్వామివారు తన దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలను ఇస్తున్నాడు. ఏ వ్యక్తి అయితే నిత్యం కూడా కాలభైరవాష్టకం చదువుతారో వారి యొక్క పిల్లలకు ఆరోగ్యప్రదమైనటువంటి జీవనాన్ని ప్రసాదిస్తాడు కాలభైరవుడు.
శ్రీపాదవల్లభత్వం సదైవ దత్తాస్మం దిదేవ భావగ్రాహ్య క్లేశహారిం సుకీర్తే ఘోరాత్ కష్టాద్రాస్మా నమస్తే. ఘోరవంతమైన కష్టాలన్నిటి నుంచి బయటపడేసి మానవ జీవిత పరమార్థాన్ని చక్కగా విడమర్చి చెప్పేటువంటి దత్తాత్రేయుల వారు ఔదంబర వృక్షం చెట్టు కింద స్వామివారి పాదుకలు స్వామివారు ప్రత్యక్షమై ఉన్నారు. ఇప్పటికీ కూడా స్వామివారు ఇక్కడ సంచరిస్తారు అని చెప్పే శాస్త్రం. ఎవరైనా కోరిక ఉన్నటువంటి వాళ్ళు పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ శ్రీ దత్తశరణం మమ అని గనక ఇక్కడ స్మరించినట్లయితే వెనువెంటనే ఆ కోరికను నెరవేర్చేటువంటి శక్తి సంపన్నత స్వరూపుడు, త్రిమూర్త్యాత్మక స్వరూపుడు దత్తప్రభువుగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా గురుబలం తగ్గినప్పుడు మానవ జీవితం వ్యర్థమైపోతుంది. ఎంత గొప్ప వాళ్ళకైనా గురువు సరిగా లేకపోయినట్లయితే లేనిపోని అవాక్కులు చవాకులు చేయాల్సి వస్తుంది. అందుచేత ఈ అవాక్కులు చవాకుల వలన మళ్ళీ దాడులు జరుగుతాయి అన్నమాట. దాడులు జరగడమే కాదు, అని కొట్టుకోవడం జరుగుతుంది. అవన్నీ జరుగుతూ ఉన్నటువంటి తరుణమే ఇది. ఏది ఏమైనప్పటికీ గురుబలం నీచ పొందినప్పుడే మనిషి మృగంగా మారతాడు. అందుచేత గురుబలాన్ని పెంపొందించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ఔదంబర వృక్షం చుట్టూతా కూడా ఎవరైతే పదకొండు సార్లు ప్రదక్షిణం చేసి గురువారం నాడు గనక ఒక సోలెడు గిద్దెడు శనగలు నానబెట్టి చక్కగా దాంట్లో అన్నీ కూడా వేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి పది మందికి పంచినట్లయితే గురుగ్రహ దోషం నుంచి బయటపడటానికి కూడాను స్వామివారు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తాడు అని శాస్త్రం. ఏది ఏమైనప్పటికీ దత్తశరణం మమ అని చెప్పేసి అనుకుంటేనే చాలు. మేడిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఈ మేడి చెట్టు ఎందుకుంది అంటే చూడటానికి బ్రహ్మాండంగా కనిపిస్తుంది, ఆ కాయ చూస్తే అద్భుతం, ఆనందం, అమోఘంగా తిందాం అనిపిస్తుంది. తీరా పొట్ట విప్పి చూస్తే పురుగులుంటాయి. ఈ మానవ జీవితం కూడా ఇంతేరా. చూడటానికి నువ్వు బ్రహ్మాండంగా కనిపిస్తావు, లోపల కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే పురుగులున్నాయి. వాటిని గనక తొలగించుకున్నట్లయితే నీ జీవనం ధన్యమై తీరుతుంది అని చెప్పటమే ఈ దత్తాత్రేయ స్వామి వారు ఔదంబర వృక్ష చెట్టు కింద ఈ విధంగా మనందరికీ జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. అందుచేత దత్తశరణం మమ అని చెప్పేసి స్వామిని కీర్తిస్తూ తరిద్దామా మరి. అమ్మా అంటేనే చాలు, కన్నా రమ్ము రమ్మటంతూ పలుకుతూ తల్లి జగన్మాత లోకశాంకరి, కళ్యాణి, పావని, శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి, సర్వశార్తి హరిదేవి, జ్వాలాముఖీ దేవి అనుగ్రహించు తల్లి, అనుగ్రహించు. అమరేశ్వర ఆలయ ప్రాకారంలో కింద భాగాన ఈ తల్లి అద్వితీయమైనటువంటి చక్కటి భావనా పరంపరతో అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి అద్భుతవంతమైన విగ్రహం జ్వాలాముఖీ దేవి. ఈ జ్వాలాముఖిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తారో వారికి జీవనం, జీవితం ధన్యమై తీరుతుంది. అందుకే జ్వాలాముఖి నమస్తుభ్యం వరదే మాతృరూపిణి సాఫల్యం కురుమే దేవి భుక్తి ముక్తి ప్రదాయని. భుక్తి ముక్తి ఈ రెండింటినీ ప్రసాదించే అమృత కల్పవల్లికి నమస్కృతాంజలి ఘటిద్దాం.